నమస్తే. మన రాష్ట్రంలో 24 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిద్దని చెప్పి చంద్రబాబు గారి మట్టికి ఒక కలగనల. అసలు చంద్రబాబు గారు తెలుసు అధికారంలోకి రాదు, కానీ ప్రజలతో మనం ఉండి ప్రతిరోజు తిరగాలని చెప్పి చంద్రబాబు గారు అనుకున్న ప్లాన్ ఇది. కానీ ఒకానొక సందర్భంలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడ్డాయి అన్న సమయంలో లోకేష్ గారు చంద్రబాబు గారికి ఒక మాట చెప్పాడు. నాన్నగారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ మీద కొంతమంది ప్రజలు అసహనంతో ఉన్నారు. సో ఆ ప్రజల దగ్గర మనకు గుర్తింపు రావాలంటే ఇదే సమయంలో మనం పాదయాత్ర చేయాలని చెప్పి ఆ రోజు లోకేష్ గారు చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు హుటాహుటిన స్పందించి పాదయాత్ర చేసినంత మాత్రాన మనకి ఎటువంటి ఉపయోగం లేదు, మన కాళ్ళు అరిగిపోతాయి, మన సమయం వృధా అయిపోద్ది, కానీ ప్రజలు మనల్ని నమ్మరని చెప్పి ఆ రోజు లోకేష్ గారికి చంద్రబాబు గారు కూర్చోబెట్టి మరి వివరించి మరీ చెప్పాడు. అయితే ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారు ఒక పక్కా ప్లాన్ తోటి లేదు లేదు నేను పాదయాత్ర చేస్తానని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఆ రోజు బాలకృష్ణ గారు, భువనేశ్వర గారు, చంద్రబాబు గారు, సరే వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం లోకేష్ గారికి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. లోకేష్ గారు వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుని వెంటనే ఇంట్లోంచి కుడికాలు బయటేసి యువగళం అని ఒక పాదయాత్ర చేసుకుంటూ బయటికి రావడం జరిగింది. సో ఈ పాదయాత్ర కొన్ని దిక్కలు ఫెయిల్ అయింది, కొన్ని జిల్లాలు కొంచెం ఘనస్వాగతం పలికారు. ఇక్కడ జరిగిన పాయింట్ ఏంటంటే వీళ్ళు ఒక సెంటిమెంట్ తోటి ఒక చిన్న పాయింట్ని ప్రజల్లో లేవనెత్తి అధికారంలోకి వచ్చారు. అది కూడా ఎలా జరిగిందంటే ఈ యోగాలోని పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకున్నారు. వీళ్ళ పార్టీలో కొత్తగా మాకు టికెట్ ఇవ్వండి, మాకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వండి అని చెప్పి కొంతమంది ముందుకు వచ్చారు. ఆంధ్రాలో ఉన్నటువంటి కొంతమంది బిల్డర్స్ హైదరాబాద్లో బాగా సంపాదించుకొని మాకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వండి అని చెప్పి కొంతమంది పట్టుబెట్టారు. సరే వీళ్ళు అనుకుంది ఏంది, ఆల్రెడీ 2019లో పార్టీ ఓడిపోయింది, రేపు 24లో కూడా మన పార్టీ ఓడిపోద్ది, కానీ ఎవరైతే డబ్బు ఉన్న క్యాండిడేట్లు ముందుకు వచ్చి మాకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వమంటున్నారో వాళ్ళకి ఇన్ఛార్జ్ పదవి కానిస్తే పార్టీ ఓడిపోయినా గెలిచినా వాళ్ళు పార్టీని ముందుకు నడిపిస్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి లోకేష్ గారు ప్లాన్ వేశాడు. కొత్తగా మొట్టమొదటిసారి పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ఇన్ఛార్జ్ పదవులు ఇచ్చాడు, బాగానే ఉంది. సో వాళ్ళందరూ పూర్తిగా ఇక మాకు టికెట్ వచ్చేసింది, మాకు పదవులు వచ్చేసినాయి, ఇంకా మేము ఎమ్మెల్యే అని చెప్పి ఒక కలగని బీభత్సంగా డబ్బులు పెట్టారు యువగళం పాదయాత్రలో. సో లోకేష్ గారు ఎంత డబ్బుని పెట్టండి, మనకు కావాల్సింది ఏంది, ఒక సభ ఏర్పాటు చేయడం, జనాలు గుంపులు గుంపులుగా రావాలి, అది చిన్న గొంతైనా సరే చిన్న గలీ అయినా సరే జనాల మట్టికి వేలల్లో కనిపించాలని చెప్పి లోకేష్ గారు ప్లాన్ వేశాడు. సో కొన్ని సందర్భాలు అయితే లోకేష్ గారు పాదయాత్రలో జనాలు కూడా లేరని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు రావడం జరిగింది. ఒకనొక సందర్భంలో ఒక చిన్న కేసు మీద చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు.
ఆయన అరెస్ట్ చేయడం, ఆంధ్రలో విపరీతంగా ఈ టీడీ పార్టీకి గ్రాఫ్ పెరిగిపోయింది. ఎందుకంటే చంద్రబాబు గారు కన్నీళ్ళు పెట్టుకున్నట్టుగా ఒక ఎమోషనల్గా జైల్లో చంద్రబాబు గారికి ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదని చెప్పి అదొక స్టేట్మెంట్ బయటికి రిలీజ్ చేశారు. సో చంద్రబాబు గారికి లోపల ఫుడ్ సౌకర్యం సరిగా లేదు, ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, వేడి నీళ్ళు లేవు, అంతా అసౌకర్యాలు కల్పిస్తున్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. ఇక బయటకు వచ్చేసరికి ప్రజలు ఎక్కడ చూసినా సరే చెట్ల కింద, అరుగుల కింద, పార్కుల్లో, ఆ సిటీలో, టౌన్లో మొత్తం కూడా ఒకటే మాట, చంద్రబాబు గారు ఎంతో సీనియర్ నాయకుడు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, అలాంటి గొప్ప నాయకుడిని ఈరోజు జగన్ గారు ఒకసారి అధికారంలోకి రాగానే జైల్లో పెట్టాడని చెప్పి ప్రజలందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. సో టీడీ పార్టీ కూడా ప్రతి ఒక్క జిల్లాలో సైలెంట్గా ఉంది. ఎందుకుందంటే ప్రజలు మొత్తం మా నాన్నగారి గురించి చెప్పుకోవాలి, ప్రజలు మొత్తం మా టీడీ పార్టీ గురించి చెప్పుకోవాలి, ప్రజలు మొత్తం మా కుటుంబాన్ని గురించి గొప్పగా చెప్పుకోవాలని చెప్పి వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. సో ప్రజలు కూడా పూర్తి వీళ్ళకి సానుభూతి పెరిగిపోయింది, విపరీతంగా సానుభూతి పెరిగిపోయింది. ఆ పక్కన లోకేష్ గారు యోగాలం లేదు ఏం లేదని చెప్పి ఆ పాదయాత్ర ఆపేశాడు. అసలు పాదయాత్ర మధ్యలో ఎందుకు ఆపేశాడంటే మా నాన్నగారిని అరెస్ట్ చేశారు అని ఒక మాట చెప్పాడు. సరే అరెస్ట్ చేశారు, ఆపేశాడు, బాగుంది. వాళ్ళ నాన్నగారు జైలు నుంచి బయటకు వచ్చినాక మళ్ళీ పాదయాత్ర మొదలు పెడతాడంటే ఇంకా లేదు. ఇంకేంటంటే ఎనర్జీ అయిపోయింది, నా బాడీలో శక్తి లేదు, నా కాళ్ళు అరిగిపోయినాయి, సో నా కాళ్ళకు కూడా బొబ్బలు వచ్చిందని చెప్పి ఏదేదో మాట్లాడుకుంటూ వచ్చారు. ఓకే, బాగానే ఉంది. వీళ్ళు గెలవడానికి, కేవలం అధికారులకు రావడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ప్రజలతో ఎమోషనల్గా ఆడుకొని ఆ యోగాలన్న పాదయాత్రలో యువత యువకులను ఉపయోగించుకొని ఆ ర్యాలీ కోసం వాళ్ళకి ఏంటి ఏంటో ఇస్తా ఉన్నారు పదవులు, సోషల్ మీడియా అధ్యక్షుడు, లేదా జిల్లా అధ్యక్షుడు, పోస్టులు ఏంటేంటో ఇస్తా ఉన్నారు. సో నిజంగా వాళ్ళు అనుకున్నారు యువతి యువకుల్ని లోకేష్ గారు యువకుడు కాబట్టి రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొస్తారని చెప్పి చాలామంది కళ్ళగన్నారు. సో వాళ్ళు పెట్టుకున్న కళలు మొత్తం ఇప్పటికి కూడా యువత యువకుల కళలు మొత్తం ఇప్పటికి కూడా నిరాశగానే ఉన్నాయి. సరే, ఈ కూటమి పార్టీని లేదంటే టీడీ పార్టీని 2019 నుంచి 2024 దాకా నడిపించిన సీనియర్ నాయకులు వాళ్ళని గుర్తించి ఒక చిన్న చైర్మన్ పదవో లేదా ఒక నామినేట్ పోస్టు లేదంటే కానాట పని చేసుకోండి అని ఇచ్చారు. ఏదైనా చెప్పడానికి గొప్పగా అది లేదు. ఇదేందని చెప్పి మళ్ళీ ప్రశ్నిస్తే వెంటనే వాళ్ళ పార్టీని సస్పెండ్. ఇది ప్రజెంట్ మన రాష్ట్రంలో కూటమి పార్టీ జరుగుతున్న విధానం. వీళ్ళు కేవలం గెలవడానికి, వీళ్ళు అధికారంలోకి రావడానికి బీజేపీ అన్నారు, janasena అన్నారు, టీడీపీ ముగ్గురితో పొత్తు పెట్టుకున్నారు. ఇక ప్రజలు మొత్తం షాకులోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు బీజేపీ ఎలా, జనసేనకి ఎలా, టీడీపీకి ఎలా, వైసీపీకి ఎలా, నాలుగు పార్టీలు కనపడుతున్నాయి. క్యాండిడేట్ల మటుకు ఒకడే, ఏ నియోజకవర్గం సరే ఉండేదే నాలుగు పార్టీలు, కానీ నిలబడే మట్టుకు ఒక వ్యక్తే. ప్రజలు అక్కడ కన్ఫ్యూజన్ పడ్డారు. అదొకటి.
చంద్రబాబు గారిని అరెస్టు విధానాన్ని ప్రజలకు విపరీతంగా తీసుకెళ్లారు. ఎక్కడైతే జగన్ గారు మంచి పథకాలు చేసి ఎంతైతే అభివృద్ధి చేశాడో ప్రజలకు తీసపోల, ప్రజలు తీసపోవడం వల్ల ఫెయిల్ అయిపోయాడు. వీళ్ళు కేవలం ఒక అరెస్ట్ని అడ్డం పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా తిప్పాడు, అన్ని జిల్లాలు తిప్పాడు. తిప్పింది కూడా కాకుండా తెలంగాణ స్టేట్లో కూడా పాకిచ్చారు. ఆడున్నటువంటి మన సాఫ్ట్వేర్లు అందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. ఏదో ఎరగదీస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని వస్తే వాళ్ళందరూ టోల్గేట్ కాడ వాళ్ళ కార్లు ఎరగొట్టి వెనక్కి పంపించారు. అట్ట జరిగింది. కానీ మన రాష్ట్రంలో మటుకి 24 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి చంద్రబాబు గారికి నమ్మకం లేదు. నమ్మకం లేకనే చంద్రబాబు గారు సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా ఉంటే లోకేష్ గారు నేను పాదయాత్ర చేస్తానంటే చంద్రబాబు గారు ఏమనుకున్నాడు, సరే ఇంట్లో ఖాళీగా ఉన్నాడు కదా, ఖాళీగా ఎందుకు వెళ్ళని బయటికి అని చెప్పి బయటికి వెళ్తే లోకేష్ గారు కూడా కొంచెం రాజకీయాల మీద అవగాహన పెరిగిపోద్ది, ఎలా మాట్లాడు కూడా లోకేష్ గారు కొంచెం అవగాహన పెరిగిద్దని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు బయటకు వదలడం జరిగింది. మీరు అందరూ గమనించారు లేదు. గత 5 సంవత్సరాలు కాకుండా అంతకుముందు లోకేష్ గారు మాటలు చూడండి, ఎక్కడైనా రికార్డులు కానీ స్టేట్మెంట్ బయట తీసుకోండి. లోకేష్ గారు సరిగ్గా ఒక ఇంగ్లీష్లో తప్ప తెలుగులో మాట్లాడాడు కాదు. ఎక్కడైనా సరే ఇంగ్లీష్ ఎర్రదీస్తాడు, కానీ తెలుగు కాడికి వచ్చేకి చాలా కన్ఫ్యూజన్ పడేవాడు తెలుగు మాట్లాడలేక. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చిన్న వయసులో లోకేష్ గారు చక్రం తిప్పుతున్నాడు. కానీ ఆ చక్రం ఎంత వేగంగా తిప్పాలి, ఎలా తిప్పాలి, ఆ చక్రం ఎవరి ముందు తిప్పాలి, అసలు ఈ చక్రాన్ని ఎందుకు తిప్పాలనేది లోకేష్ గారు ఇప్పుడు కూడా తెలుసుకోలేకపోతున్నాడు. చాలామంది అదే ఆశ్చర్యపోతున్నారు. సీనియర్ టీడీపీ నాయకులు ఆశ్చర్యపోతున్నారు, సీనియర్ టీడీపీ ఎక్స్ఎల్ఎంలు ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈ టీడీపీ పార్టీని నమ్ముకున్న వ్యక్తులు కూడా మేము మోసపోయామని చెప్పి ఈరోజు వాళ్ళందరూ తెలుసుకున్నారు. ఒక చిన్న వ్యక్తి, చిన్న యువకుడు మా ముందు చక్రం తిప్పడం ఏంది, మేము ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చొని టీవీ పెట్టుకుని ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో అని చెప్పి విచిత్రంగా చూస్తామని చెప్పి సీనియర్ నాయకులు ఆశ్చర్యపోతున్నారు. లోకేష్ గారు ఇకనైనా సరే కరెక్ట్గా 2.5 సంవత్సరాల టైం ఉంది మీకు. ఈ 2.5 సంవత్సరంలో ఎవడైతే కూటమి పార్టీ జెండా మోసాడో, ఎవడైతే టీడీ పార్టీని ముందుకు నడిపించారో, ఎవరైతే టీడీ పార్టీ కోసం కష్టపడి కేసులు తిని, తన్నులు తిని, అవమానం తిని వాళ్ళ సొంత పొలాల ఆస్తులు అమ్ముకున్నారో వాళ్ళందరినీ రాజకీయంగా పైకి తీసుకురండి లోకేష్ గారు. ఇప్పుడైనా వాళ్ళని పైకి తీసుకురండి. లేకపోతే మటుకి భవిష్యత్తులో ఈ టీడీ పార్టీకి సీనియర్ ఎక్స్ఎమ్మెల్యేలు కూడా మేము రాజీనామా చేస్తున్నాం, మాకు సభ్యత్వం కూడా వద్దని చెప్పి బయటకు వస్తున్నారు. సో ఇలాంటి పొరపాట్లు సరి చేసుకోండి. లేకపోతే మటుకి ఇప్పటికే అన్ని జిల్లాల్లో మీ మీద వ్యతిరేకత వచ్చేసింది. మీరు ఎంత కవర్ చేసినా ఎంత సరి చేసుకున్నా కూడా 29 మటుకి ప్రజలు మీ పార్టీని నమ్మే అవకాశం లేదు. దయచేసి మీ పార్టీ కూడా ఓట్లు వేయరు. Thank you.